హలో వ్యూయర్స్, ఇది ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు యాత్రలు చేయు విధానంతో పాటుగా ఆయా క్షేత్రాలు చేరే విధానం, అక్కడ లభించే వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా I P L Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ ప్రారంభించి మా ఇండియన్ పిల్గ్రిమ్ టూర్స్ ద్వారా మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాము. అందులో భాగంగా ఈ వీడియోలో ఋషీకేశ్ గురించి తెలియచేస్తున్నాము. హిమాలయాల్లోని పుణ్యక్షేత్రముల యాత్ర ఋషీకేశ్ లేదా హరిద్వార్ నుంచి ప్రారంభం అవుతుంది. ఋషీకేశ్ హరిద్వార్ నుండి ముప్పై కిలోమీటర్లు దూరంలో ఉంది. హరిద్వార్, ఋషీకేశ్ లకు రైలు సౌకర్యం ఉంది. చార్ ధామ్ యాత్ర చేయువారికి మే నుండి ఆగస్టు వరకు వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. ఋషీకేశ్ నందు బసకు అనేక ఆశ్రమాలు ఉన్నాయి. దత్తపీఠం వారిని ముందుగా సంప్రదిస్తే బస, భోజనం పొందవచ్చు. దత్తపీఠంలో బస చేసిన యాత్ర సులభంగా చేయవచ్చు. హరిద్వార్ నుండి రవాణా సౌకర్యం అధికం. యోగా మెడిటేషన్ కేంద్రమైన ఋషికేశ్లో అనేక ఆశ్రమాలు, ప్రముఖ ఆలయాలున్నాయి. త్రివేణి ఘాట్ పట్టణం మధ్య గంగానది ఒడ్డున ఉంది. యాత్రికులు ఉదయం గంగా స్నానం చేసి ఆలయాలు చూడవచ్చు. దశమి, ఏకాదశి, పౌర్ణమి రోజుల్లో వేలకొలది యాత్రికులు ఇక్కడ గంగా స్నానం చేస్తారు. గంగానదికి పూజేసి గంగలో చేపలకు ఆహారం, పాలు పోస్తారు. కాశీ, హరిద్వార్ వలె ఇక్కడ ప్రతిరోజూ సాయంత్రం ఆరు గంటల నుండి ఏడు గంటల వరకు గంగా హారతి వైభవంగా జరుపుతారు. హారతి సమయంలో భక్తులు నిశ్శబ్దం పాటించాలి. హారతి ఇచ్చు సమయంలో స్థానిక భక్తులు ఉచ్చరించు పాటలు, స్తోత్రాలలో గొంతు కలుపవచ్చు. హారతి విద్యుత్ దీపాల వల్ల మనోహరంగా ఉంటుంది. త్రివేణి ఘాట్ సమీపంలో భరత్ మందిరున్నది. ఇక్కడ శ్రీఆది శంకరాచార్యులు బసంత్ పంచమి రోజు ఏకశిల శాలిగ్రామముపై మహావిష్ణువు విగ్రహం పునః ప్రతిష్ఠించారు. ప్రతి సంవత్సరం బసంత్ పంచమి రోజు మహావిష్ణువుకు మాయకుండ్లో పవిత్ర స్నానం చేయించి పిమ్మట పునఃస్థాపన కోసం ఆలయానికి నగరంలో ఊరేగింపుగా తీసుకువెళ్తారు. ఆ రోజు ఆలయం మనోహరంగా ఉంటుంది. భగవంతుని పాదాలు వెలికితీసే అక్షయ తృతీయ రోజు ఆలయంలో నారాయణునికి నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి ఆయన ఆశీర్వాదం కోరుకున్న యాత్రికుల కోరికలు నెరవేరుతాయని భక్తుల అది బద్రీనాథ్ యాత్రతో సమానమని భక్తుల నమ్మకం. ఆలయం గురించి విష్ణుపురాణం, శ్రీమద్ భాగవతం, మహాభారతం, వామన, నరసింహపురాణాల్లో ప్రస్తావించబడింది. ద్రౌపదితో పాటు ఐదుగురు పాండవులు స్వర్గారోహణ మార్గంలో ఇక్కడకు వచ్చినట్లు చెబుతారు. రాముడు మరియు సీత సమేత రఘునాథ్ మందిరం త్రివేణిఘాట్ సమీపంలో ఉన్న ఋషికుండ్ అనే కొనేరు వద్ద ఉన్నది. త్రివేణి సంగమం పేరుతో ప్రయాగ్రాజ్ వద్ద గంగానదితో యమున, సరస్వతి నదులు కలుస్తాయని చెప్పబడినప్పటికీ యమున మరియు సరస్వతి నదులు ఇక్కడనే గంగానదితో కలుస్తాయని నమ్ముతారు.
త్రివేణి ఘాట్ వద్ద సంధ్యా ఆరతి అత్యంత ప్రముఖమైనది మరియు ముఖ్యమైనది. ఋషికుండం రఘునాథ్ మందిర సమీపంలో కుబ్జమహర్షి వల్ల యమునానది అనుగ్రహంతో నింపబడిన పురాతనమైన కుండం. రఘునాథ మందిరం నీడ ఈ కుండం నీటిలో ఎప్పుడూ కనపడుతుంది. కుండం చుట్టూ చెట్ల వలన ప్రశాంతంగా ఉండి యాత్రికులు ఇక్కడ సేదతీరుతారు. శ్రీరాముడు ఉదయం దేవతలను పూజించడానికి ఋషికుండ్ స్నానం చేసేవాడని నమ్మకం. పరమార్థ నికేతన్ ఋషికేశ్ నందు పురాతనమైన పెద్ద ఆశ్రమం. పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరంలో స్థాపించబడిన ఈ ఆశ్రమంలో యాత్రికుల బసకు సుమారు వెయ్యి రూములు కలవు. ఆశ్రమంలో యోగా, మేడిటేషను నేర్పడంతోపాటు దీర్ఘకాల వ్యాధులకు ఆయుర్వేద వైద్యం చేయబడుతుంది. వాతావరణం ప్రశాంతంగా ఉండే ఆశ్రమంలో అందమైన ఉద్యానవనాలు ఉన్నాయి. పరమార్థ నికేతన్ నందు రోజూ త్రివేణి ఘాట్ లోవలే గంగాహారతి ఇస్తారు. హారతి ఆశ్రమంలో వేదం చదువుతున్న విద్యార్థులచే ఇయ్యబడుతుంది. యాత్రికులు నిశ్శబ్దంగా హారతి చూడవచ్చు. త్రివేణి ఘాట్ సమీపంలోన యోగా మేడిటేషను బోధించు పురాతనమైన స్వర్గ ఆశ్రమం ఉంది. ప్రవేశ రుసుంలేని విశాలమైన ఆశ్రమం చూడటానికి రెండు గంటల సమయం పడుతుంది. అన్ని రోజులల్లో అన్ని వేళల్లో ఆశ్రమం తెరచి ఉంటుంది. స్వర్గ ఆశ్రమంకు రెండు కిలోమీటర్ల దూరంలో తపోవన్ వద్ద లక్ష్మణుని గుర్తుగా గంగానదిపై డెబ్బై అడుగుల ఎత్తున నిర్మించబడిన లక్ష్మణ్ జూలా అనబడు నాలుగు వందల యాభై మీటర్ల పొడవైన సస్పెన్షన్ బ్రిడ్జ్ ఉంది. ఇటీవల అనగా ప్రస్తుత సంవత్సరములో బ్రిడ్జ్ పాడై బరువు మ్రోయు స్థితిలో లేనందున రాకపోకలను నిషేధించి పాదచారులను ద్విచక్ర వాహనములను మాత్రమే అనుమతిస్తున్నారు. బ్రిడ్జికి రెండు వైపులా ఆలయాలున్నాయి. ఋషికేశ్లో లక్ష్మణ్ జూలాకు సమీపంలో మహారాష్ట్రలో నాసిక్ వద్దనున్న ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటైన త్రయంబకేశ్వరుని పేరుతో త్రయంబకేశ్వర్ ఆలయం ఉంది. పదమూడు అంతస్తుల భవనంలోని ఈ ఆలయాన్ని తేరామంజిల్ ఆలయం అని పిలుస్తారు. ఆలయంలో వివిధ హిందూ దేవతల విగ్రహాలు ఉన్నాయి. ఆలయం శైవక్షేత్రమైన త్రయంబకేశ్వర్ శివుని నివాసంగా తలుస్తారు. ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు ఆలయం తెరిచి ఉంటుంది. ఋషికేశ్ ఉత్తరంగా మూడు కిలోమీటర్ల దూరంలో రామ్ జూలా బ్రిడ్జి ఉంది. రామ్ జూల మరియు లక్ష్మణ్ జూల వంతెనలు స్టీలుతో ఒకే రకంగా నిర్మించబడ్డాయి. లక్ష్మణ్ జూలా బ్రిడ్జ్నకు దిగువ తూర్పువైపు శివానంద ఆశ్రమం, పడమరవైపు కల స్వర్గ ఆశ్రమం కలుపుతూ గంగానదిపై రామ్ జూలా బ్రిడ్జ్ కలదు. ఇచ్చటనే గీతాభవన్ కలదు. జానకి సేతు అనునది రామ్ జూలా, లక్ష్మణ్ జూలాలతో పాటుగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో తెహ్రీ, పౌరీ జిల్లాలను కలుపుతూ రిషికేశ్ నందు క్రొత్తగా గంగానదిపై మూడు వరుస రోడ్లతో నిర్మించబడ్డ
రెండు వందల డెబ్బై నాలుగు మీటర్ల పొడవైన బ్రిడ్జ్.
బ్రిడ్జ్కి రెండువైపులా నడకమార్గం ఏర్పాటు చేయబడింది. బహుళ అంతస్తుల భూతనాథ్ ఆలయం పరమార్థ నికేతన్ ఆశ్రమం వెనుక స్వర్గాశ్రమం సమీపంలో ఉంది. చిన్నదైన భూతనాథ ఆలయం పైంతస్తులో ఉంది.
పైంతస్తు నుండి రిషికేశ్ అద్భుతంగా కనపడుతుంది. శివుడు సతీదేవిని వివాహం చేసుకునే ముందుగా ఇక్కడ విశ్రాంతి తీసుకున్నాడని పురాణ కథనం. ఆలయానికి బహు కొద్దిమంది భక్తులు వస్తారు. ఆలయానికి మూడువైపులా రాజాజీ నేషనల్ పార్కుంది. నీలకంఠ మహదేవ్ ఆలయం బాగా ప్రాచుర్యం పొందిన ఆలయం. ఆలయం సముద్ర మట్టమునకు ఐదు వేల ఐదు వందలు మీటర్లు ఎత్తున ఉంది. దేవతలు మరియు రాక్షసులు అమృతం కోసం వాసుకి కవ్వంతాడుగా మేరుర్వతం కవ్వంగా క్షీరసాగరం మదించినప్పుడు సముద్రం నుండి హాలాహలం విషం ఉద్భవించగా పరమేశ్వరుడు ఇక్కడ హాలాహలం స్వీకరించి కంఠంలో ధరించాడని అందువల్ల ఆలయానికి నీలకంఠ మహదేవ్ ఆలయమని పేరు వచ్చింది. ఉచిత ప్రవేశంతో ఆలయం ఉదయం ఆరు గంటల నుండి సాయంత్రం ఏడు గంటల వరకు తెరచి ఉంటుంది. రాజాజీ నేషనల్ పార్కులో బీట్లెస్ ఆశ్రమంలో మహర్షి మహేష్ యోగి ప్రవచనాలు వినాదానికి యోగా, మేడిటేషన్లో పాల్గొనడానికి విదేశీయులు ఇక్కడికి వచ్చేవారు. ఆశ్రమ సందర్శన టికెట్టు వేల నూట యాభై రూపాయలు. శివపురి ఋషికేశ్కు పంతొమ్మిది కిలోమీటర్లు దూరంలో గంగానది ఒడ్డున ఉంది. ఇచ్చున్న పురాతన శివాలయంతో పాటు శివపురి ఇటీవల కాలంలో గంగానదిలో నౌకా విహారానికి కేంద్రమైంది. ఔత్సాహికులు ఖర్చుతో నౌకావిహారం చేయవచ్చు. రిషికేశ్కు రెండు కిలోమీటర్ల దూరంలో వీరభద్ర పట్టణంలో పద్నాలుగు వందల సంవత్సరముల పురాతనమైన శివరూపం వీరభద్ర ఆలయం ఉంది. ఆలయంలో శివరాత్రి మరియు శ్రావణమాసంలో రాత్రి సమయంలో జాగరణ మరియు ప్రత్యేక పూజలు జరుగుతాయి. మహాశివరాత్రినాడు మేళా కూడా నిర్వహిస్తారు. పురాణం, ఇతిహాసాల కథనం ప్రకారం వీరభద్రుడు శివుని అవతారమని శివుని ఆగ్రహంలో జటాజూటం నుండి సృష్టించబడ్డాడని తెలుపబడింది. హరిద్వార్లోని కంకాల్లో సతి శివుడిని దక్ష ప్రజాపతి అవమానించినప్పుడు యజ్ఞకుండంలో యోగాగ్నిలో ఆత్మాహుతి చేసుకొన్నదని పురాణ కథ వివరిస్తుంది. ఈ వార్త విన్న శివుడు ఆగ్రహించి తలనుండి జట పెరకి భూమిపై విసరికొట్టి వీరభద్రుని సృష్టించాడు. వీరభద్రుడు దక్షయజ్ఞం ధ్వంసం చేసి దక్షుని సంహరించి శివుని ఆజ్ఞ నెరవేర్చాడు. పైన తెలుపబడిన ఆలయములు ఆశ్రమాలతో పాటుగా మనసును ఆకట్టుకునే నీలాగ్రహ జలపాతం ఉన్నది. సందర్శన కేంద్రం నుండి చూచిన ఋషికేశ్ ప్రకృతి మనోహరంగా ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయితే మా వీడియోలు చూసి ఆనందించడానికి మా యూట్యూబ్ ఛానల్ ఆమోదించి లైక్ చేసి మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. సెలవు.